South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఇప్పుడైతే స్కూల్స్ తెరుచుకుంటున్నాయి. కొంతమంది ఆ స్కూల్ ఫీజు ఎక్కువనో, కట్టలేకనో, లేకపోతే వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అయిందనో వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటారు. స్టడీ సర్టిఫికేట్ కానీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ కానీ ఇవ్వము, మీరు మొత్తం ఫీజు కట్టాల్సిందే, అదంతా కడితేనే సర్టిఫికేట్స్ ఇస్తామని చాలా ఇబ్బంది పెడతారు. ఆ టైంకి ఇంకెక్కడో దగ్గర అప్పు చేసి మరీ డబ్బులు తీసుకొచ్చి కట్టేసి ఆ సర్టిఫికేట్స్ తీసుకెళ్తుంటారు. మరి అలాంటి సిచ్యువేషన్లో చట్టం ఏం చెప్తుంది, అంటే ఎలాంటి పర్మిషన్స్ ఉంటాయి? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు అడ్వకేట్ నరేష్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hello అండి.
స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి అంటే ఒక విధంగా భయం కూడా వేస్తుంది ఈ మధ్య. ఎక్కడైనా మార్చుకుందాం అంటే మన పిల్లల్ని మన ఇష్టంగా మనం ఇంకో స్కూల్లో జాయిన్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సర్టిఫికేట్స్ ఇవ్వడానికి కూడా అంత ఇబ్బంది పెట్టడానికి కారణం ఏంటి? దాని గురించి చట్టం ఏం మాట్లాడుతుంది?
ఇక్కడ విద్యార్థులకు సంబంధించి రెండు రకాల సమస్యలు ఉన్నాయండి.
రైట్.
ఒకటేమో ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడం, రెండు ఏంటి అని అంటే కనుక ఒరిజినల్ స్టడీ సర్టిఫికేట్స్ ఇవ్వకపోవడం.
రైట్.
సో ఈ రెండు రకాల సమస్యలతోటి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ప్రతి సంవత్సరం విద్యా సంవత్సరం మొదట అయ్యేటప్పుడు, అదేవిధంగా చివరి ఎండింగ్ అప్పుడు కూడా చివరి సమయంలో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఎండింగ్ అప్పుడు. కరెక్ట్. అవును.
దీనికి సంబంధించి నేనే ఒక 50-60 కాలేజీలకి నోటీసులు పంపించి విద్యార్థుల కోసం ఉచితంగా ఒక క్యాంపెయినే రన్ చేయడం జరుగుతుంది గత 2 సంవత్సరాల నుంచి కూడా.
ఓ ఓకే.
అయితే అసలు ఇటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అని అంటే కనుక, ఇటువంటి పరిస్థితుల్లో ఎవరికైతే కనుక స్టడీ సర్టిఫికేట్స్ కానీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్స్ కానీ సంబంధించిన విద్యా సంస్థలు స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఎందుకు ఇవ్వట్లేదు అని అంటే కనుక, దీంట్లో ఎక్కువ శాతం మంది విద్యార్థులు ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం కింద విద్యని అభ్యసించే వాళ్ళే.
ఓకే.
సో ఈ ఫీజు రీఎంబర్స్ పథకం ప్రకారము ఎవ్రీ ఇయర్ కూడా సదరు విద్యార్థి ప్రభుత్వానికి వాళ్ళ యొక్క ఫీజుకు సంబంధించిన బకాయిలు సంబంధించిన కాలేజీకి విడుదల చేసే విధంగా అప్లికేషన్ అనేది పెట్టుకుంటూ ఉంటుంది.
అవును.
కానీ ప్రభుత్వం వారు సంబంధించిన కాలేజీలకి ఇవ్వాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడం అనేది ఇక్కడ గమనార్హం.
ఓకే.
అందుకు సంబంధించి గత 2 సంవత్సరాల్లో సుమారు 4,900 కోట్ల రూపాయల బకాయిలు ప్రభుత్వం కాలేజీలకి పడింది.
ఓ 4,900 కోట్లు.
కోట్లు. Yes, Fee Reimbursement పథకం కింద.
right. okay.
కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే కనుక, ఈ యొక్క ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, మరే ఇతర ఫార్మసీ కాలేజీలు కావచ్చు, ఏ కాలేజీలు అయినా కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం కింద విద్యార్థులు చదివినప్పుడు ప్రభుత్వము ఆ యొక్క ఫీజులు ఇవ్వట్లేదు కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే కనుక పిల్లల మీద ఆ భారాన్ని పెట్టడానికి సిద్ధపడ్డారు.
ఓకే.
ఎందుకు అని అంటే కనుక ప్రభుత్వాన్ని ఎదిరించే పరిస్థితి వీళ్ళ దగ్గర లేదు. ఎదిరిస్తే వీళ్ళ కాలేజీ పర్మిషన్స్ ఎక్కడ క్యాన్సిల్ చేస్తారో, మీ దగ్గర ఎటువంటి ఉత్తర్వులు ఉన్నాయో అని చెప్పి ఏమి కొర్రీ పెడతారో అని చెప్పి తెలియదు. అందుగురించి ఈ యొక్క విద్యార్థుల మీద మీరు చదువుకున్నందుకు ట్యూషన్ ఫీజు కింద 4,50,000, 6 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు కడితేనే మీ యొక్క సర్టిఫికేట్స్ మీకు ఇస్తాము అని చెప్పని వీళ్ళని బెదిరించడం జరుగుతుంది.
బెదిరిస్తారు. రైట్.
గత్యంతరం లేని పరిస్థితుల్లో ఎంతోమంది విద్యార్థులు ఆ యొక్క ఫీజు పే చేసి సర్టిఫికేట్లు అనేవి తీసుకోవడం జరుగుతుంది.
రైట్.
అదేవిధంగా స్కూల్స్ దగ్గరికి వచ్చేటప్పటికి హై ఫీజెస్.
అవును.
సో ఈ ఎక్సార్బిటెంట్ ఫీజెస్ ఏవైతే ఉన్నాయో అవి ఈ యొక్క పేరెంట్స్కి మొదట చెప్పేది ఒక రకంగా ఉంటుంది. విద్యార్థి తన యొక్క క్లాస్ అంటే చివరి సంవత్సరం వచ్చేటప్పటికి వాళ్ళు చెప్పే స్కూల్ ఫీజు వేరేలాగా ఉంటుంది.
అవును.
ఇదేంటని ప్రశ్నిస్తే కనుక ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఇయ్యరు. ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఇవ్వకోకుండా వేరే స్కూల్లో జాయిన్ అవడానికి అవకాశం ఉండదు.
ఎస్.
అదేమనంటే కనుక లక్షల్లో ఫీజులు, అది అడ్వాంటేజ్. ఇది ఒక టైప్ ఆఫ్ బ్లాక్మెయిల్ ఉంటుంది.
ఓకే.
అసలు ఈ విధంగా ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్స్ కానీ అదేవిధంగా ఒరిజినల్ స్టడీ సర్టిఫికేట్స్ కానీ యాజమాన్యాలు విద్యార్థులకు ఇవ్వకుండా వాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి వాళ్ళకి అధికారం ఉందా అంటే కనుక ముమ్మాటికి కూడా ఏ విద్యా సంస్థకి విద్యార్థి యొక్క ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ కానీ ఒరిజినల్ స్టడీ సర్టిఫికేట్స్ కానీ ఆపే అధికారము లేదు అని చెప్పి తెలంగాణ హైకోర్టు వారు అదేవిధంగా సుప్రీంకోర్టు వారు ఎన్నో తీర్పుల ద్వారా చెప్పడం జరిగింది.
ఓకే.
అది ముమ్మాటికి కూడా ఆర్టికల్ 14, ఆర్టికల్ 21ని వైలేట్ చేసే విధంగా ఉండటమే అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
సో మీరు అనొచ్చు, మరి విద్యార్థి ఫీజులు కట్టకపోతే కనుక కాలేజీలు ఎలా రన్ చేస్తారు, స్కూల్స్ ఎలా రన్ చేస్తారు అని అంటే కనుక ఒకవేళ దీన్నే అడ్వాంటేజ్గా తీసుకుని విద్యార్థుల తల్లిదండ్రులు ఫీజులు కట్టకపోతే గనక ఆ ఫీజులు వసూలు చేసుకోవడానికి సివిల్ కోర్టు ద్వారా రికవరీ సూట్ వేసి ఫీజులు వసూలు చేసుకోవాలే తప్ప ఆ వంకతోటి ఒరిజినల్ స్టడీ సర్టిఫికేట్స్ కానీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్స్ కానీ ఆపడానికి వాళ్ళకి ఎటువంటి హక్కు లేదు అని చెప్పి కూడా కోర్టులు చెప్పడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ. మీరు ఓకే. ఓకే.
ఈ యొక్క విషయానికి సంబంధించే గత మార్చిలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు నేను ఇక ఈ ఫ్రీ కంపెయినింగ్ రన్ చేస్తున్నప్పుడు ఒక పాప నా దగ్గరికి వచ్చి శ్రీ అరబిందో భవన్స్ కాలేజీ వాళ్ళు నాకు హాల్ టికెట్ ఇవ్వట్లేదు, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఇవ్వలేదు అన్న కారణంతో చెప్తే కనుక నేను హానరబుల్ హైకోర్టు వారి చెంత లంచ్ మోషన్ పిటిషన్ మూవ్ చేసి హైకోర్టు వారి ద్వారా నేను సదరు స్కూల్కి ఇంటర్మీడియట్ బోర్డుకి డైరెక్షన్ తీసుకోవడం జరిగింది.
ఓకే.
తక్షణం హాల్ టికెట్ మీరు ఇష్యూ చేయండి, ఆ యొక్క వంకతోటి హాల్ టికెట్ ఇవ్వకుండా ఆపే అధికారం మీకు లేదు అని చెప్పి కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది.
ఓకే. అంటే 10th class exams అప్పుడు కానీ, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అప్పుడు కానీ ఆపేస్తారు, హాల్ టికెట్లు ఇవ్వకుండా మీరు మిగతా ఫీజు కట్టండి అని.
Exactly, exactly, yes exactly. ఆ యొక్క అధికారం కూడా యాజమాన్యాలకి లేదు.
ఓకే.
ఈవెన్ 10th కావచ్చు, ఇంటర్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఎంబీబీఎస్ కావచ్చు, ఫార్మా కావచ్చు, వాట్సోఎవర్ ఏ కోర్స్ అయినా కావచ్చు, ఏ క్లాస్ అయినా కావచ్చు.
మరి నిజంగానే అంటే ప్రతి ఇయరు ఆబ్వియస్లీ ఫీజు కట్టాలి, కట్టాలనే విషయం పేరెంట్స్కి కూడా తెలుసు. ఎండింగ్ వరకు ఆపడం కూడా వాళ్ళు తప్పు అవుతుంది కదా, మరి వాళ్ళని క్వశ్చన్ చేస్తాం కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ నేను అదే అంటే ఇక్కడ నేను అవుట్ రేటు కాలేజీలదీను దాని తర్వాత స్కూల్స్ది తప్పు అని చెప్పి నేను చెప్పట్లేదు.
ఓకే.
కొంతమంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా కావాలని చెప్పి దీన్ని అలసుగా తీసుకుని, అలసత్వంగా తీసుకుని ఫీజులు కట్టకుండా ఉండటం కూడా జరుగుతుంది.
రైట్.
అటువంటి సందర్భాల్లో విద్యార్థులు నష్టపోవద్దు కదా, వాళ్ళ యొక్క విద్యా సంవత్సరం నష్టపోవద్దు కదా.
కరెక్ట్. ఆగిపోదు.
వీళ్ళకి ఆల్రెడీ కోర్టు నుంచి ఆ రావాల్సిన బకాయిల్ని వసూలు చేసుకునే అధికారం, హక్కు ఉంది. సో ఆ విధంగా చేయాలి తప్ప, ఇప్పుడు ఎవరైనా ఒక తప్పు చేస్తే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి కోర్టు ద్వారా శిక్ష పడే విధంగా చేస్తాం. అంతే తప్ప డైరెక్ట్ చేయి తీసుకెళ్ళి వాళ్ళ చెంప మీదకి వెళ్ళి కొడతామా?
కుటుంబ రైట్.
అది చట్ట వ్యతిరేక చర్య. సో ఇక్కడ కూడా అటువంటి చట్ట వ్యతిరేక చర్యలకి యాజమాన్యాలు పూనుకోకూడదు అని చెప్పి నేను చెప్తున్నాను.
ఓకే. సో ఇద్దరు సైడ్ నుంచి తప్పు ఉండే ఛాన్స్ ఉన్నప్పటికీ డైరెక్ట్ గా మీరు ఆపడానికి అయితే ఛాన్స్ లేదు.
విద్యార్థి జీవితం నష్టపోకూడదు అని చెప్పి నేను అంటున్నాను.
ఓకే.
ఆ విధంగా చట్టం ఉంది అని చెప్పి నేను చెప్తున్నాను.
ఎంత ఫీజు కట్టినా కట్టకపోయినా, అసలు ఫీజే కట్టకుండా 1 ఇయర్ మొత్తం కంప్లీట్ చేసినా కూడా సేమ్ మీరు సర్టిఫికేట్ ఇవ్వాల్సిందే.
ఎస్, ఇవ్వాల్సింది.
Okay. IPL almost after 17 years cup వచ్చిందన్న ఆనందం కంటే ఆ ఈవెంట్కి వెళ్ళి ఒక 11 మంది చనిపోయారనే బాధే ఎక్కువైంది. ట్విట్టర్ ట్రెండింగ్లో అరెస్ట్ విరాట్ కోహ్లీ అని అదొక ట్రెండ్ చేస్తున్నారు. ఇప్పుడు విరాట్ కోహ్లీని అరెస్ట్ చేయాలా లేకపోతే గవర్నమెంట్ బాధ్యత తీసుకోవాలా? ఎవరు బాధ్యత తీసుకోవాలంటారు అసలు?
ఎస్, యాక్చువల్గా ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే కనుక, మ్యాచ్కి వెళ్ళినప్పుడు తొక్కిసలాట జరగలేదండి. ఆర్సీబీ కప్పు కొట్టిన తర్వాత విజయోత్సవ ర్యాలీ అని చెప్పి చిన్నస్వామి స్టేడియంలో ఉంది అని అంటే కనుక ఆ యొక్క సెలబ్రేషన్స్కి జనాలు, ఆ యొక్క స్టేడియం కెపాసిటీ 35,000 ఏమో అని అంటున్నారు.
రైట్.
దానికి మించి లక్షల్లో జనాలు వస్తే అక్కడ తొక్కిసలాట జరిగింది అనేది ప్రాథమికంగా మనకి అందుతున్న సమాచారం.
రైట్.
అయితే దీనికి సంబంధించి మొత్తం యావత్తు దేశం కూడా వాళ్ళ యొక్క విచారాన్ని వ్యక్తం చేసిన తర్వాత 11 మంది చనిపోయారు తొక్కిసలాటలో.
Correct.
Karnataka government, Karnataka high court suo motu cognizance తీసుకున్న తర్వాత కర్ణాటక ప్రభుత్వం ఏం చేసింది అని అంటే కనుక, సంబంధించిన పోలీస్ వాళ్ళు సుమోటోగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఈ యొక్క సంఘటన మీద. ఆ యొక్క కేసులో 11 సెక్షన్స్ అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. ముగ్గురు మీద అంటే 3 సంస్థల మీద చేయడం జరిగింది. కర్ణాటక స్టేట్ క్రికెట్ అసోసియేషన్ మీద చేయడం జరిగింది, ఆర్సీబీ ఫ్రాంచైజ్ వాళ్ళ మీద చేయడం జరిగింది, అదేవిధంగా ఆ ఈవెంట్ కండక్ట్ చేసిన డిఎన్ఏ ఎంటర్టైన్మెంట్ మీద కూడా చేయడం జరిగింది.
రైట్.
దానికి సంబంధించి కొన్ని అరెస్టులు కూడా చేయడం జరిగింది. సో ఈ రిజిస్టర్ చేసిన సెక్షన్స్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కనుక ప్రాథమిక సెక్షన్స్ సెక్షన్ 105, అదేవిధంగా 115 ఆఫ్ the BNS, Bharatiya Nyaya Sanhita.
Okay.
అయితే ఈ సెక్షన్స్ ఏం చెప్తున్నాయి అని అంటే కనుక, culpable homicide not amounting to murder అంటే ఏంటి అని అంటే కనుక, ఒకరిని చంపాలి అనే ఉద్దేశం లేకుండా వీళ్ళు కానీ నేను ఒక చర్య చేస్తే నిర్లక్ష్యంగా ఆ చర్య వల్ల ప్రాణ నష్టం సంభవించే అవకాశం ఉంది అని తెలిసి కూడా అటువంటి చర్య చేస్తే
Okay. రైట్.
ఇది ఈ సెక్షన్ అనేది అప్లై అవుతుంది.
ఓకే.
అదేవిధంగా ఏం జరుగుతుంది అంటే కనుక, క్రిమినల్ అసాల్ట్ అంటే ఒక నేరంతో కూడిన ఆలోచనతో కూడిన దాడి చేస్తే, ఆ దాడి వల్ల ఎవరైనా గాయపడితే అనేది ఇంకొక సెక్షన్ చెప్తుంది.
అలాంటి దాడి అసలు జరగలేదు కదా.
అదేవిధంగా ఎవరినైనా దాడి చేయాలనే ఉద్దేశంతో ఏదైనా సరే పదునైన వెపన్ అంటే కత్తి కానీ, లేదు అంటే కనుక షూట్ చేయడానికి కావాల్సిన గన్ కానీ లాంటివి వాడి ఎవరినైనా కనుక గాయపరిస్తే, లేదంటే ఎవరినైనా సరే ఆపద కలిగిస్తే వాళ్ళని ఏం శిక్షించాలి అని చెప్పే సెక్షన్. అదేవిధంగా అనుమతి లేకుండా అన్లాఫుల్ అసెంబ్లీ, కొంతమంది వ్యక్తులు అక్కడ ఏదైనా మీటింగ్ లాంటివి పెడితే వాళ్ళకి ఎటువంటి శిక్ష విధించాలి అని చెప్పే సెక్షన్ ఒకటి. అదేవిధంగా పోలీసు అధికారులు విధులు నిర్వహిస్తున్నప్పుడు వాళ్ళకి ఆటంకం కలిగించారు అన్న అంశంపై ఒక సెక్షన్. అదేవిధంగా ఒక వ్యక్తిని ఎవరైనా సరే కిడ్నాప్ చేసి రహస్య ప్రదేశంలో దాచినప్పుడు ఆ వ్యక్తి యొక్క సమాచారము ఎవరికైనా తెలిసినప్పుడు అది బయటికి తెలియచేయకపోతే వాళ్ళకి పడే శిక్ష. సో ఈ విధంగా సెక్షన్స్ అనేది రిజిస్టర్ చేయబడడం జరిగింది.
చాలా సెక్షన్లు ఉన్నాయి. రైట్.
అయితే ఈ రిజిస్టర్ చేయబడిన సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కనుక మనం పరిగణలోకి తీసుకుంటే కనుక ఏవి కూడా అంటే ఒక 2-3 సెక్షన్స్ తప్ప మిగిలిన అన్ని సెక్షన్స్ కూడా అప్లికబుల్ అయ్యే సెక్షన్స్ కాదు, ఇర్రిలవెంట్ సెక్షన్స్ అనేది కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
ఓకే.
ఇక తొక్కిసలాటకి సంబంధించి మనకు బాగా విదితమే సంధ్యా థియేటర్ ఘటన.
కరెక్ట్. ఎగ్జాక్ట్లీ.
అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసిన విధానం కానీ, ఇక్కడ తొక్కిసలాట జరిగిన విధానం కానీ, అక్కడ తొక్కిసలాట జరిగిన విధానం కానీ, ఇక్కడ ఒక ప్రాణం బలైంది, ఇంకొక ప్రాణం ఇప్పటికీ కూడా కొన ఊపిరితో కొట్టుమిట్లాడుతూ ఉంది.
అరెస్ట్ చేశారు. రైట్. అవును.
దానికి సంబంధించి కూడా దానికి కారణమైన అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడము, దాని తర్వాత ఈవినింగ్ వరకు బెయిల్ రావడము, ఆయన బయటకు వచ్చేయడం కూడా జరిగింది.
కరెక్ట్.
సో కాబట్టి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అని అంటే కనుక అక్కడ కూడా అంటే తొక్కిసలాటే ప్రాథమిక ఇది అంశం.
అంశం. ఎస్.
అయితే అక్కడ పోలీస్ అధికారులు దీనికి సంబంధించిన పోలీస్ కమిషనర్ని అదేవిధంగా మిగిలిన అధికారులు కూడా సస్పెండ్ చేయడం జరిగింది. మరి సస్పెండ్ చేయడం జరిగినప్పుడు వాళ్ళు కూడా బాధ్యుల కిందనే భావించాలి కదా.
ఓకే.
మరి పోలీస్ కమిషనర్ కూడా అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. అంటే విరాట్ కోహ్లీ గారిని అరెస్ట్ చేయాలి అని అంటే కనుక ఆబ్వియస్లీ ఆ యొక్క పోలీస్ అధికారుల్ని, అక్కడ బందోబస్తు నిర్వహిస్తుంది రెవెన్యూ డిపార్ట్మెంట్ని అందరినీ కూడా, అంటే ఎవరైతే కనుక అనుమతులకి కావాల్సిన ఫైర్ డిపార్ట్మెంట్ ఉంటుంది వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా బాధ్యులు అవుతారు. సో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా ఇక్కడ సంధ్యా థియేటర్ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా ఆ చిన్నస్వామి స్టేడియంకి నోటీసులు ఇచ్చి ఆ నోటీసులు ఆ యొక్క స్టేడియం క్లోజ్ చేయడానికి కూడా చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడుతుంది ఇక్కడ.
రైట్.
అదేవిధంగా అక్కడ ఉన్న వ్యక్తులు ఒకవేళ విరాట్ కోహ్లీ గారిని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తే ఇక్కడ అల్లు అర్జున్ గారికి సంబంధించిన ఏదైతే కనుక ఆర్డర్ ఉందో అదే ఆర్డర్ని తీసుకుని వెళ్ళి కర్ణాటక హైకోర్టులో వారి ముందు చూపించి ఇదే ఇటువంటి సంఘటనలోనే హైకోర్టు ఈ విధంగా ఉత్తర్వులు ఇచ్చింది అని చెప్పి అన్నప్పుడు ఆబ్వియస్లీ ఆయన అరెస్ట్ కాకోకుండా ఉండడానికి ముమ్మాటికి ఛాన్సెస్ ఉన్నాయి.
రైట్. అంటే ఇక్కడ అల్లు అర్జున్ గారు ఆయన ఓన్ మూవీ ప్రమోషన్ కోసం సంధ్యా థియేటర్కి వచ్చారు. విరాట్ కోహ్లీ ఏం నేను ప్రమోట్ చేసుకుంటానో లేకపోతే నా గేమ్నో లేకపోతే ఏదైనా సరే నేను ప్రమోట్ చేసుకుంటానని వెళ్ళలేదు. ఆర్సీబీ మేనేజ్మెంట్ పిలిస్తే హీస్ అ గెస్ట్ కదా, అక్కడ ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తారు?
సంధ్యా థియేటర్లో కూడా మనం బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక అల్లు అర్జున్ గారు సినిమా ప్రమోట్ చేసుకోవడానికి రాలేదు. సంధ్యా థియేటర్ వాళ్ళు ఆయన యొక్క సినిమాని ప్రీమియర్ లైక్ ముందే వేస్తే, ప్రీ రిలీజ్ కింద వేస్తే అది చూడడానికి వచ్చాడు. అది చూడడానికి వచ్చి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా కారు మీదకి ఎక్కి వేవ్ చేశారు చేతులు అనేది ప్రాథమికమైన ప్రైమా ఫేసీ ఎలిగేషన్ ఆయన మీద.
ఓకే. ఓకే.
సో ప్రమోషన్ చేశారు అనేది కాదు. అక్కడ ఆయన బయటకు వచ్చి ఆయన చెయ్యి ఊపితే ప్రజలు పెద్ద స్థాయిలో వస్తారు, అక్కడ తొక్కిసలాట జరుగుతుంది అని తెలిసినా కూడా ఆయన ఊపారు అనేది ఆయన మీద ఆరోపణ.
అయితే పర్మిషన్ ఉందా లేదా అప్పుడు ఆయనకు అలా చేయడానికి?
ఎగ్జాక్ట్లీ పోలీసులు ఏమంటున్నారు అని అంటే కనుక అసలు దానికి మేము పర్మిషన్స్ ఇవ్వలేదు, ఇవ్వకపోయినా నిర్వాహకులకు చెప్పాము, అయినా కూడా వాళ్ళు ఈ లైక్ ఆయన ఇన్వైట్ చేశారు, ప్రైవేట్ బౌన్సర్స్ పెట్టి అని అంటున్నారు.
రైట్.
కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం జరుగుతుంది అని అంటే కనుక అక్కడ పర్మిషన్ ఉంది.
ఉంది. ఎస్.
ఎస్, పర్మిషన్ ఉంది. ఇక్కడ ఆర్సీబీకి సంబంధించి విజయోత్సవాలకు సంబంధించి పర్మిషన్ ఉంది.
రైట్.
అయితే స్టేడియానికి సంబంధించి 35,000 కెపాసిటీ ఉన్న స్టేడియంలో అక్కడ ఏం జరిగింది అని అంటే కనుక ఎక్కువ మంది ప్రజలు తరలి రావడం చేత అది కోహ్లీ గారిని చూడడానికి కావచ్చు, లేదు అంటే కనుక ఎంటైర్ టీంని చూడడానికైనా కానీ కావచ్చు.
రైట్.
ఎందుకు అని అంటే కనుక ఆఫ్టర్ 18 ఇయర్స్ తర్వాత కప్పు కొట్టడం అనేది అందరూ 1000 కళ్ళతో వేచి చూస్తున్నటువంటి సందర్భం కాబట్టి వాళ్ళందరూ రావడం జరిగింది.
17 years. Yes. అవును.
అక్కడ క్రౌడ్ని కంట్రోల్ చేయక గేటు చిన్నగా ఉండటం చేత ఇదంతా జరిగింది అని చెప్పి అని అంటున్నారు. కాబట్టి ఈ యొక్క అపోహలు, ఫ్రీ టికెట్స్ ఇస్తున్నారు, ఫ్రీ పాస్లు ఇస్తున్నారు వెళ్ళడానికి అనేది కూడా ఒక అపోహ కింద జరిపారు అని చెప్పని. మరి ప్రైమా ఫేసీ కింద ఎంక్వైరీ చేయాలి అని అంటే కనుక ఎవరు ఇటువంటి వదంతులు వాళ్ళు ప్రజల మధ్య కలిగించడానికి, వ్యాపింప చేయడానికి కారకులయ్యారు, వాళ్ళని ఫస్ట్ అరెస్ట్ చేయాలి.
ఓకే. రైట్.
అదేవిధంగా ఒక పర్మిషన్ అంటే ఒక క్రికెట్ పర్మిషన్ అని అంటే కనుక పోలీసు, రెవెన్యూ, ఫైరు, అదేవిధంగా రోడ్స్ ట్రాఫిక్ సంబంధించిన ట్రాఫిక్ డిపార్ట్మెంటు, ఈ విధంగా అందరూ కూడా దాంట్లో భాగస్వాములై ఉంటా ఉంటారు.
ఓకే.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు వీళ్ళందరూ కూడా, అదేవిధంగా కన్సర్న్ మున్సిపల్ డిపార్ట్మెంటు, వీళ్ళందరూ కలిసి పర్మిషన్ ఇస్తేనే ఏదైనా ఒక వేడుకకి అనుమతి అనేది ఉంటుంది.
వస్తుంది. ఓకే.
మరి అటువంటప్పుడు ఈ యొక్క ముగ్గురు మీదే కాదు, మిగిలిన ప్రభుత్వ అధికారుల మీద కూడా కేసు రిజిస్టర్ చేయాల్సిన ఆవశ్యకత ఇక్కడ ఉంది.
రైట్.
సస్పెండ్ చేశారు అని అంటే కనుక ఆబ్వియస్లీ ఏంటి అర్థం, ఇప్పుడు ప్రాథమిక విచారణ జరుగుతుంది, మరి వాళ్ళని కూడా ముద్దాయిల కింద చేయాలి కదా. అంటే కమిషనర్ని అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉందా?
లేదుగా.
లేదు కదా. సో కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కనుక ప్రభుత్వం మీద వచ్చిన ఇనిషియల్గా నిందని, అంటే ఆ క్రౌడ్ని మేనేజ్మెంట్ చేయలేకపోయింది, ముందస్తు ప్రణాళిక లేదు, అంటే అటువంటి క్రౌడ్ వస్తుందని తెలిసినా కూడా వాళ్ళు ఈవెంట్ కండక్ట్ చేశారు.
ఓకే.
అదేవిధంగా బయట తొక్కిసలాట జరుగుతున్నా కూడా లోపల విజయోత్సవ సభలు ఆగలేదు. ఇవన్నీ కూడా ఆరోపణలు ఉన్నాయి.
ఉన్నాయి.
అంటే కేంద్రం దగ్గర నుంచి కానీ మిగిలిన రాష్ట్రాల్లో ఎవరైతే కనుక ఉన్నారో, అంటే అపోజిషన్ పార్టీకి సంబంధించి నాన్ కాంగ్రెస్ పార్టీస్ ఎవరైనా కానీ ఆబ్వియస్లీ ఆరోపణలు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి వాటిని పక్కకి జరపాలి అని అంటే కనుక వాళ్ళు ఏం చేయాలి అని అంటే కనుక కేసు రిజిస్టర్ చేయాలి. సో కేసు ఇక్కడ రిజిస్టర్ కూడా ఏంటి, సుమోటో కాగ్నిజెన్స్గా చేశారు.
ఓకే.
అంటే ఎవరు వచ్చి ఫిర్యాదు చేయలేదు. అంటే బాధితులు 11 మంది చనిపోతే కనుక చనిపోయిన కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా కంప్లైంట్ చేయలేదు.
ఓకే.
అక్కడ లోకల్ ఉన్న పోలీస్ స్టేషన్ వాళ్ళే వాళ్ళంతట వాళ్ళే కేసు రిజిస్టర్ చేసుకున్నారు.
ఎవరు కంప్లైంట్ చేయకుండా వాళ్ళే రిజిస్టర్
దాన్ని సుమోటో కేసు అని చెప్పానంటారు.
ఓకే.
రిజిస్టర్ చేసి అరెస్టులు అనేది చేయడం జరిగింది.
కానీ ఇప్పుడు విరాట్ కోహ్లీని అయితే డైరెక్ట్ గా వచ్చేసి అరెస్ట్ చేసే సందర్భం లేదు.
అంటే ఇప్పుడు ఇదంతా కూడా రాజకీయాలతో కూడుకున్న అంశాలండి.
ఓకే.
ఇప్పుడు ప్రెషర్ ఉందనుకోండి అరెస్ట్ చేయాలి అని చెప్పి అరెస్ట్ చేయొచ్చు.
ఓకే.
అరెస్ట్ చేయొద్దు అని అనుకుంటే కనుక అరెస్ట్ చేయడానికి అవకాశం లేదు.
అంటే ఎట్ what cost, ఏం చూపించి అరెస్ట్ చేయగలరు ఆయన?
ఎందుకంటే ఆయనే ప్రధానమైన కారణము, ఆయన చూడడానికి ప్రజలందరూ వచ్చారు విరాట్ కోహ్లీ గారిని చూడడానికి. లేదు అంటే కనుక ఇటువంటి తొక్కిసలాట జరగదు, తొక్కిసలాట జరుగుతుందని తెలిసినా కూడా ఆయన స్టేడియంకి వచ్చారు అని చెప్పి చెప్తారు.
అని చెప్పి అరెస్ట్ చేయొచ్చా?
ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే అండి, ఒకసారి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత ఏ కారణం చేతైనా అరెస్ట్ చేసేస్తారు.
ఓకే.
అంటే పోలీసులకి ఆ అధికారం ఇచ్చింది. కానీ దాని తర్వాత కోర్టు నుంచి వాళ్ళకి అధికారం లేదు, అయినా సరే వాళ్ళు అరెస్ట్ చేశారు, నా పాత్ర లేదు, ఆ పాత్ర ఉందా లేదా అని విచారించకుండానే, అంటే ప్రజల్లో వాళ్ళ యొక్క లోటుపాట్లని తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి చేసిన చర్య ఇది అని చెప్పని కోర్టులో ఆబ్వియస్లీ ప్రూవ్ అవుతుంది. ప్రూవ్ అయినప్పుడు ఇన్నోసెంట్ కింద అవుతుంది. కానీ ఈ మీన్ టైం ఏమైపోతుంది, మీడియా ఛానల్స్ కానీ ప్రజలు కానీ సోషల్ మీడియా కానీ విరాట్ కోహ్లీని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. సో ప్రెజర్ గురించి ఎంతో మంది మీద నవ్వే డేస్ పోలీసులు తప్పుడు కేసులు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది రాజకీయ కారణాల చేత కూడా.
సో చేయొచ్చు మొత్తానికి.
ఎస్, నన్ను కూడా అరెస్ట్ చేయొచ్చు అని అంటున్నా.
రైట్, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయొచ్చు. ఏ సిచ్యువేషన్ మీదైనా ప్రెషర్ లో అరెస్ట్ చేసే ఛాన్స్ ఉంది ఎఫ్ఐఆర్ ఉంటే.
Yes, exactly.
Right, okay, done అండి. Thank you.
Yeah, thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.